గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ మిత్రులకు నమస్కారం. నేను doctor Bhimireddy Anjan Reddy, state president, గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అసోసియేషన్. గత ఆదివారం 26వ తారీఖున విజయవాడలో నిర్వహించినటువంటి సమావేశానికి గ్రామ వార్డు వ్యవస్థ సచివాలయ వ్యవస్థలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అసోసియేషన్స్, అదేవిధంగా ఇండివిజువల్ డిపార్ట్మెంట్ వైజ్ ఉన్నటువంటి అసోసియేషన్స్ మొత్తం కలిపి 17 అసోసియేషన్స్ నుంచి వారి యొక్క నాయకులు, ప్రతినిధులు పాల్గొనడం జరిగింది. చాలా ఫలప్రదమైనటువంటి చర్చ అక్కడ జరిగింది. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో ఉన్నటువంటి సమస్యలు, ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు, వీటన్నిటిని చాలా కూలంకషంగా చర్చించడం జరిగింది. అయితే గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో ఉన్నటువంటి అన్ని ఉద్యోగ సంఘాలు ఒక తాటి మీదికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఒక యునైటెడ్ ఫోరంను మనం ఏర్పాటు చేసుకోవాలి అనే దిశగా జరిగినటువంటి ఆ కార్యక్రమం చాలా ఫలప్రదంగా జరిగింది. ఆ రోజున 17 సంఘాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు పాల్గొన్నారు. అయితే ఈ 17 కాదు, ఇంకా బయట కొన్ని ఉద్యోగ సంఘాలు ఉన్నాయి. వారిని కూడా మరొక్కసారి మనం ఆహ్వానించాలి, వీలైనంత వరకు అందరినీ కలుపుకొని వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఫిబ్రవరి 9వ తేదీన ఆదివారం మరొక ఫైనల్ సమావేశాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించడమైనది. కాబట్టి మొన్న 26వ తేదీ ఆదివారం పాల్గొన్నటువంటి సంఘ నాయకులతో పాటు ఇంకా ఆ రోజు రాని మరికొన్ని ఉద్యోగ సంఘాలు కూడా అందరూ కూడా ఆ రోజు తప్పక హాజరు కావాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే మనం ఒక ప్రభుత్వ పెద్దలను కానీ ఉన్నతాధికారులను కలిసేకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఒకటే అంటున్నారు, ఎన్ని సంఘాలు ఉన్నాయి, ఎవరెవరో ఏదేదో ఇచ్చిపోతున్నారు రిప్రజెంటేషన్స్ అని తిరుగుతూ ఉన్నారు, అసలు ఎన్ని సంఘాలు ఉన్నాయి మీ దాంట్లో, ఇవన్నీ కరెక్ట్ కాదు, మీరు అందరూ ఫస్ట్ ఒక ఐకమత్యంగా ఉండండి అని వాళ్ళే చెప్పే పరిస్థితులు ఉన్నాయంటే అర్థం చేసుకోండి. కాబట్టి చిన్న చిన్న ఎక్కడైనా ఎవరి మధ్య అయినా చిన్న చిన్న మనస్పర్ధాలు ఉన్నా, ముఖ్యంగా ఈగోస్ ఉన్నా పక్కన పెట్టి, ఆధిపత్య పోరును పక్కన పెట్టి అందరం ఒక తాటి మీదకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈ రేషనలైజేషన్ ప్రక్రియ మీద చాలామందికి చాలా అనుమానాలు ఉన్నాయి. దానివలన కలిగే నష్టాలను కూడా అంచనా వేయగలుగుతున్నారు. ఇవన్నీ మొన్న కూడా చర్చకు వచ్చాయి. వీటన్ని నివృత్తి చేసుకోవాలి, ఈ సమస్యలన్నీ పరిష్కరించుకోవాలి అంటే తప్పక మనందరం ఒక తాటి మీదకి రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇండివిజువల్ డిపార్ట్మెంట్స్కి సంబంధించిన వారైతేనేమి, మొన్న 26వ తేదీ ఆదివారం వచ్చిన ప్రతినిధులే కాకుండా మిగతా ఉద్యోగ సంఘాల నాయకులు కూడా అక్కడికి వచ్చి మన అభిప్రాయాలను వ్యక్తపరిచి ఆ సమావేశంలో మెజారిటీ సభ్యుల యొక్క అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకొని మెజారిటీ సభ్యుల యొక్క అభిప్రాయం మేరకే మనం ఏ నిర్ణయమైనా చేసుకుందాం. కాబట్టి ఇదే మీ అందరికీ చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నటువంటి విషయం. తప్పకుండా మీరు అందరూ రావాలి. మనందరం ఒక తాటి మీదకి వచ్చి సమస్యల పరిష్కారానికి మనందరం కృషి చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఆ రోజు అటెండ్ అయినటువంటి సభ్యుల యొక్క మెజారిటీ సభ్యుల అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకొని మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఫిబ్రవరి 9వ తేదీ ఆదివారం నిర్వహించే ఈ ఫైనల్ సమావేశం అక్కడ ఒక ఫోరంకి, ఒక యునైటెడ్ ఫోరంకి ఫుల్ ఫ్లెడ్జ్ రూపం అక్కడ వస్తుంది. ప్రతి ఒక్కరూ పాల్గొనాలి, ప్రతి ఒక్కరూ నాయకత్వ బాధ్యతలు తీసుకోవాలి, సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని ఆహ్వానిస్తున్నాం. తప్పక మనందరం హాజరవుదాం, ఆ రోజు చర్చించుకొని ముందుకెళ్దాం. Thank you, thank you very much.